కష్టపడ్డాం మేము ఆ రోజు. మేము ఎంపీలుగా ఉన్నాం రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది వరకు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వము మరి మోడీ గారి దగ్గరికి వెళ్ళి లోకల్ రిజర్వేషన్స్ పకడ్బందీగా చేపించినాం మేము. దాదాపు ninety five percent local reservations zonal సిస్టంలో బట్టి డిస్ట్రిక్ట్ వైజ్గా అవన్నీ చేసినాం. వాటిని కొంచెం డిస్టర్బ్ చేయదని కోరుతున్నాను నేను ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే చాలా లోతుగా ఆలోచించి పరిశీలించి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని కొత్త జిల్లాలు ఏర్పడ్డ తర్వాత అవన్నీ కూడా మంచిగా సెటిల్ అయిపోయినాయి. మీరు దాంట్లో ఏలు పెట్టినంటే మనకి లిటిగేషన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ నిరుద్యోగ యువకులకి ఆశాభంగం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు టీఎస్ ఉంటే టీజీ, ఇదేదో సింబల్ మార్ సింబల్ మార్చుతామని చెప్పిర్రు, ఏది మన తెలంగాణ సింబుల్ని, తర్వాత తెలంగాణ తల్లి బొమ్మను మారుస్తామని చెప్పిర్రు. గట్ల గిట్ట గివిట్లా మార్చుడు పీర్చుడు అని మొదలు పెడితే పెద్ద గందరగోళం అవుతుంది. నేను నిరుద్యోగ యువకుల తరఫు కూర రిక్వెస్ట్ ఏంటంటే మన మన తెలంగాణ బిడ్డలకి, తెలంగాణ పిల్లలకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లలకి, తెలంగాణ ఒక విధంగా ఎదగలేదు, ఒక విధంగా అభివృద్ధి జరగలేదు. తెలంగాణ లోపల చాలా ప్రాంతాలు అడవి ప్రాంతాలు ఉన్నాయి. పూర్వపు ఆదిలాబాదు, పూర్వపు కరీంనగర్ జిల్లా, పూర్వపు వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా. కాబట్టి మనం చాలా లోతుగా పరిశీలించి మనము ఆ జోనల్ సిస్టమ్ విధానాన్ని కూడా చాలా స్పష్టంగా, అంటే ఒక ఒక దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అవకాశాలు బాగా ఉండే అభివృద్ధి ఫలాలు తిన్నటువంటి వాళ్ళకే కాకుండా దూరం ఉన్నటువంటి పేద వర్గాలు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, వెనకబడ్డ తరగతులు, పిల్లలు ఎక్కడైతే కుటుంబాలు ఎక్కడైతే జీవిస్తున్నారో ఆ కుటుంబాలకి బాగా జరగాలని చెప్పి ఆలోచన చేసి మరి ఆ నిర్ణయాలు తీసుకున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, నేను పదే పదే కోదండరామ్ గారి పేరు ఎందుకు చెప్తున్నంటే ఆయన పాపము ఉద్యమ కాలంలో జేఏసీలో పనిచేసారు, తర్వాత నిరుద్యోగ యువకులు కూడా చాలాసార్లు మాట్లాడింది కదా. కాబట్టి ఇప్పుడు ఒక బాధ్యతలు వచ్చినాయి, పవర్ సెంటర్ అయిపోయారు మీరు ఇప్పుడు. కాబట్టి నిన్నటిదాకా మీరు వాళ్ళ తరఫున మాట్లాడారు, ఇప్పుడు వాళ్ళకి మీకు పనిచేసేటువంటి శక్తి మీకు వచ్చింది, మీకు ఆ బాధ్యతలు వచ్చినాయి.
కాబట్టి ఈ లక్షా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఉద్యోగాల్ని తొందరగా ఒక ఇరవై రోజుల పాటు ఐడెంటిఫై చేయొచ్చు. అవి ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఎందుకంటే ఇదివరకు మేము ఇచ్చిన లక్ష అరవై వేలు ఏ డిపార్ట్మెంట్లు ఇచ్చినామనేది మా దగ్గర లెక్క ఉన్నది. వెరీ ఈజీ ఇది. Animal husbandry cooperation department, animal husbandry dairies development, fisheries department, backward class welfare, energy సెక్రటరీల యాభై నాలుగు యాభై రెండు వేల ఉద్యోగాలు, తర్వాత ఎన్విరాన్మెంట్లో రెండు వేల ఉద్యోగాలు, ఫైనాన్స్ సెక్రటరీలో ఇరవై ఎనిమిది, జనరల్ అడ్మినిస్ట్రేషన్లో రెండు వందల పంతొమ్మిది, మెడికల్ అండ్ హెల్త్ లోపల ఆరు వేల నూట ఇరవై ఒకటి, తర్వాత హోమ్ సెక్రటరియట్ అంటే ముప్పై ఒక వేల ఒక వంద ఎనభై ఐదు ఈ పోలీసు వాళ్ళు వీళ్ళు, తర్వాత ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో ఇరవై, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎనిమిది వందల తొంభై ఐదు, అప్పుడు ఏఈలను రిక్రూట్ చేసాం. తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ యాభై ఐదు, లా డిపార్ట్మెంట్లో పన్నెండు మంది, మైనారిటీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మూడు వేల ఏడు వందల నలభై ఐదు ఈ స్కూల్ టీచర్లు మైనారిటీ స్కూల్స్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఏడు, తర్వాత పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ దాంట్లో పట పదివేల ఏడు వందల అరవై మూడు, ఇది మన గ్రామాల్లో పట జూనియర్ పంచాయత్ సెక్రటరీస్ను వాళ్ళ అపాయింట్మెంట్ వాళ్ళు, ప్లానింగ్ డిపార్ట్మెంట్లో నాలుగు వందల డెబ్బై నాలుగు, రూరల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మూడు వేల ఐదు వందల నలభై మూడు, షెడ్యూల్ క్యాస్ట్ డెవలప్మెంట్లో మూడు వేల ఏడు వందల డెబ్బై, secondary education secretary school teachers తొమ్మిది వేల నూట నలభై మూడు, ట్రైబల్ వెల్ఫేర్ నూ ఇట్లా అన్నీ ఏ డిపార్ట్మెంట్ ఎంతమంది ఉన్నాయి అన్నీ కూడా మేము లెక్క వెబ్సైట్లో దొరుకుతుంది. ఇది ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము number of post filled phase one phase two, ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క. ఇది ఇది వరకంటేనో పాత ప్రభుత్వం, ఇది కొత్త ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లెక్క ఇది. ఇది లక్ష అరవై వేల ఎనభై మూడు మంది. ఏమన్నారండి వీళ్ళు ఎన్నికల ప్రచారం అప్పుడు? నింపలేదు నింపలేదు, నిరుద్యోగాలు ఎక్కువ ఉద్యోగం నింపలేదని. నింపినాం, లక్ష అరవై వేల ఎనభై మూడు మంది నింపినాం, నలభై రెండు వేల పరీక్షలు రాసుకున్నారు. వాళ్ళకు నిన్న మొన్న వస్తుంది. ఇంకా మొన్న రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో ఏడు వేల మంది నర్సులకు నింపినట్టు చెప్పిండు. ఆయన నోటిఫై చేసిండా? ఆయన ప్రభుత్వం ఐడెంటిఫై చేసిందా? ఆయన పరీక్షలు పెట్టిండా? ఆయన రిక్రూట్ చేసిండా? సరే, ప్రభుత్వాలు మారినప్పుడు ఎవరైనా పాత ముఖ్యమంత్రి పోయి కొత్త ముఖ్యమంత్రి వచ్చినా కుర్చీ ఒకటే కదా, కాబట్టి ఆయన ఏడని తప్పుపడతలేను. కానీ ఒక్క మాట, ఇది నేను నింపలేదు, కేసీఆర్ నింపిండు, నేను ఇస్తున్నా అని చెప్తే ఎంత మంచుకోండు. మళ్ళీ ఇంకా పదిహేను వేలు ఇస్తున్నా అన్నాడు. పదిహేను వేలు కూడా గత ప్రభుత్వం నింపినే, అవి ఎలక్షన్ కోడ్ వల్ల ఆగినాయి పోలీస్ కానిస్టేబుల్స్. అది గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వెళ్ళి రన్నింగు, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ ఇవన్నీ జరిగి పర్ఫెక్ట్గా ఇప్పుడు లెటర్లతో సహా వాళ్ళకి రెడీ అయి ఉన్నాయి పోస్టింగ్ ఆర్డర్స్. అవి కూడా కేసీఆర్ గారి ప్రభుత్వమే ఇచ్చింది.
నువ్వు అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ అరవై ఉద్యోగాలతో స్టార్ట్ చేసాడు. ఇలా ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే బోని మొదలుపెట్టాడు. అరవై రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి అరవై ఉద్యోగాలతో బోని పెట్టారు. తప్పులేదు, అరవైనా నేనేం తప్పు పడతలేను. కానీ ఈ లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై మాత్రం ఒక నెల రోజుల లోపల ఐడెంటిఫై చేసి ఒక గీ డిపార్ట్మెంట్లో గిన్నె ఉన్నాయి, గీ డిపార్ట్మెంట్లో అని చెప్తే పిల్లలు చదువుకుంటారు. మీరు అన్నట్టు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకే ఇవ్వండి, ఎందుకంటే అంత తొందరగా జరగలేదు, నింపలేము. నేను కూడా ఒక మన రాజకీయాల్లో ఉండొచ్చు కానీ ఏది పడితే అది మాట్లాడద్దు కదా, టైం పడుతుంది. మీరు మంచిగా నింపండి, రెండు లక్షల ఉద్యోగాలు నింపండి. కానీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నింపండి. కానీ ఏ ఏ ఉద్యోగాలు ఎన్ని డిపార్ట్మెంట్లో మాత్రం ఈ ఫిబ్రవరి మాసంలో చెప్పాలి, దీన్ని వాయిదా లేదు. ఎందుకంటే ఇది ఐదు నిమిషాలు దొరుకుతుంది లెక్క, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అనేది మీరు చిత్తశుద్ధి నుండి మీరు మీ చీఫ్ సెక్రటరీకి డైరెక్షన్ ఇచ్చి మీ అన్ని డిపార్ట్మెంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీకి డైరెక్షన్స్ ఇచ్చేసి వాళ్ళ మీటింగ్లు పెట్టుకొని వారం రోజులు రమ్మంటే వాళ్ళు వారం రోజుల కూడా లెక్కలు పట్టుకొని వస్తారు ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పి. ఎందుకంటే కోదండరామ్ గారు, రేవంత్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు రెండు లక్షలు నేను చెప్పింది కదా, కాబట్టి అవన్నీ ఐడెంటిఫై చేయండి, మంచిగా ప్రకటన చేయండి, పరీక్షలు పెట్టండి, పిల్లల్ని రిక్రూట్ చేయండి. జై తెలంగాణ.
మీ పార్టీ పెద్దపల్లి ఎంపీ రాజీనామా చేశారు. బీఆర్ఎస్ బీజేపీ అంతర్గత ఒప్పందం ఉంది. ఇప్పుడు వచ్చే లోక్సభ ఎన్నికల్లో కూడా కలిసి పోటీ చేసేందుకు ఆలోచన చేస్తున్నారు అంతర్గతంగా అనేది ఒక ఆరోపణ చేశారు. దానిపైన మీరు
ఇప్పుడు ఆయన ఆరోపణ, ఆయన ఏ స్థాయిలో ఉండి ఆరోపణ చేయగలుగుతాడు? ఇప్పుడు ఆయన ఊహాజనితమైంది. ఇప్పుడు చాలామంది చెప్తూనే ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసిందని కాంగ్రెస్ వాళ్ళు అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, బీజేపీ వాళ్ళు ఏమంటారు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ కలిసిందని వీళ్ళు అంటారు. నేనంటానా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి నేను అంటాను. దానికి నేను రుజువు చెప్తున్నా. రెండు వేల పంతొమ్మిదిలో నేను కరీంనగర్లో పోటీ చేసిన. పొన్నం ప్రభాకర్ గారు అండి, ఆయనకు అంత డిపాజిట్ పోయేంత లీడర్ కాదు ఆయన, కానీ కరీంనగర్లో డిపాజిట్ పోయింది అంటే వాళ్ళ ఓట్లన్నీ బండి సంజయ్కి వేయించారు. మన మధు యాస్కి గారు గౌడ్ గారు వారు నిజామాబాద్లో ముప్పై ఐదు నలభై వేలు పడతాయి, ఆయన డిపాజిట్ పోయేంత లీడర్ కాదు. ఆయన కూడా మంచి ఓసారి M P, All India Congress Committee secretary, అక్కడ కూడా వాళ్ళు బీజేపీకి వేశారు. అంటే ఎవరెవరు కుమ్మక్కారు? మరి ఆ బీజేపీలకు బోయినగిరిలోను నల్గొండ లోపల రెండు వేల పంతొమ్మిది లోపల ఎన్ని ఓట్లు వచ్చినా మీకు తెలుసు. కాబట్టి వాళ్ళు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. నేను పొత్తు పెట్టుకున్నాను కూడా అంటలేను. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కానీ కాంగ్రెస్తో కానీ మేము పొత్తు పెట్టుకోలేదు, పెట్టుకోము కూడా.
ఇవాళ వెంకటేష్ గారు ఆయన పార్టీ మారాలనుకున్నాడు, మారిండు. దానికి ఆరోపణ చేసేందుకు మారాలే? ఏ నేను ఉంటే గెలవను కావచ్చు, కాంగ్రెస్ పోతే గెలుతా కావచ్చు అని చెప్పచ్చు కదా మంచి పబ్లిక్. దాంట్లో ఏమున్నది అట్లా? అందరు అన్నిసార్లు గెలుతారా?
సార్, నల్గొండ సభకు సంబంధించి పర్మిషన్ ఇవ్వడం ఇవ్వనట్టు, నల్గొండ సభకు సంబంధించి పదమూడున ఉంది కదా సార్, కానీ పర్మిషన్ ఇవ్వదని చెప్పి ప్రభుత్వం నుంచి వస్తా ఉంది వార్త.
ప్రభుత్వము రిజెక్ట్ చేస్తే, పబ్లిక్ మీటింగ్ రిజెక్ట్ చేస్తే మాకున్న అటువంటి అవెన్యూ హైకోర్టు పోవడం చూస్తాం మేము. మేమైతే ప్రభుత్వం రిజెక్ట్ చేస్తే నేను అనుకోవడం లేదు. ఎందుకంటే it's only ప్రజల్ని చైతన్యపరచడానికి, సెన్సిటైజ్ చేయడానికి మన ఉమ్మడి ప్రాజెక్టులు అనే పేరిట కేంద్ర ప్రభుత్వం వాటిని లాక్కోవడం కరెక్ట్ కాదు. దురదృష్టవశాత్తు ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చిన చట్టంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో పట్టే అది ఉన్నది. అయినప్పటికీ కేసీఆర్ గారు పదేళ్ళు కాకుండా దాన్ని లాక్కొని వచ్చిండు. ఓకే, మాట్లాడు. మన
మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సిని ఏర్పాటు చేస్తాం, ఫస్ట్ క్యాబినెట్ని నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఫస్ట్ క్యాబినెట్ ఏంది, ఫస్ట్ శాసనసభ ఏంది, ఇంతవరకు దాని మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇవాళ ఉద్యోగాలు ఇగిస్తాం అగిస్తామని చెప్పి కాలయాపన చేసే ఒక స్టేట్మెంట్లు, ఒక పరిపాలన మీద తనకు అవగాహన లేక, అవగాహన తెచ్చుకోలేక ఇవాళ నిరుద్యోగులను ఎవరైతే గతంలో ఉద్యోగాలకు అప్లై చేసుకున్న వాళ్ళందరినీ ఇవాళ కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి దయచేసి దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం డిఎస్సిలో ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది. ఫస్ట్ దాని మీద ఒక ఎగ్జామ్ నిర్వహించండి. లక్షలాది మంది విద్యార్థులు డిఎస్సి బీఈడి కంప్లీట్ చేసుకున్న వాళ్ళు, అప్లై అప్లై చేసుకున్న వాళ్ళంతా ఇవాళ ఆందోళన చెందుతూ ఉన్నారు. గతంలో వివిధ కారణాలతోని కోర్టులో పోయి ఎన్నోసార్లు ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా ఆపడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం ఇవాళ మీది ఉంది కాబట్టి దాని మీద సమీక్ష చేసి వెంటనే డిఎస్సిని ఎగ్జామ్ కండక్ట్ చేయని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా డిఎస్సిలో కూడా గతంలో కేసీఆర్ గారు ఏడు వందల ఎనభై తొమ్మిది ఉద్యోగాలకు ఎనభై మూడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే దాదాపు ఏడు లక్షల అరవై ఒక్క వెయ్యి మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. వాళ్ళంతా ఇవాళ ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మీ మంత్రులు తలో మాట మాట్లాడుతూ మేము మళ్ళీ గ్రూప్ టూ నిర్వహిస్తాం, అదనంగా పోస్టులు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు విడుదల చేసిన నో జాబ్ల కోసం చాలామంది అప్లై చేసుకున్నాం, వాళ్ళకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు మీరు ఉద్యోగాలు ఇవ్వదలుచుకుంటే మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్లు ఇవ్వండి, కానీ పాతంలో గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు మాత్రం ఎగ్జామ్ నిర్వహించిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ మేము కోరుతా ఉన్నాం. ఇక గ్రూప్ టూ కోసం కూడా, గ్రూప్ వన్ కూడా గతంలో కేసీఆర్ గారు ఐదు వందల మూడు ఉద్యోగాలు భర్తీ చేశారు, దానికి సపరేట్ ఇవ్వండి. ఇవాళ మీరు ఏదైతే అరవై ఉద్యోగాలకు ఇవ్వదలుచుకున్నారో వీటి కూడా సపరేట్ ఇవ్వాలని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రూప్ ఫోర్త్లో కూడా ఎనిమిది వేల నూట ఎనభై ఉద్యోగాల కోసం ఇవాళ తొమ్మిది లక్షల ఐదు ఐదు లక్షల మంది అభ్యర్థులు ఎగ్జామ్ రాసిరు. ఆ రిజల్ట్ కూడా తొందరగా విడుదల చేయాలని చెప్పి ఇవాళ మీ నిరుద్యోగుల పక్షాన కోరుతా ఉన్నాం. ఇప్పటికే పరీక్షలు రాసిన వాళ్ళు చాలా ఆందోళనతో ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం తన మార్కు ఉండాలనే ఉద్దేశంతో గతంలో కేసీఆర్ గారు విడుదల చేసిన నోటిఫికేషన్లను కూడా రేవంత్ రెడ్డి గారు ఇవి మేమే విడుదల చేస్తున్నాం అనే పద్ధతి లోపల వాళ్ళు ఆలోచనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ నిరుద్యోగులకు ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ విద్యార్థి భవన్ తరఫున ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
ఇది బాగుంది సార్ కాన్సెప్ట్. ఇది కాన్సెప్ట్ బాగుంది. మేనేజ్ చేసి ఇది కాన్సెప్ట్.
మళ్ళీ వన్ ఇయర్ తర్వాత కూడా మళ్ళీ.